Journalist TV news కి స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో సత్తుపల్లి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. సత్తుపల్లి పట్టణ మసీదు రోడ్లో గల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పార్టీ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేశారు. సత్తుపల్లి పట్టణంలో గల ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని స్వీట్లు పంచుకున్నారు. కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకుడు పోట్రు వెంకటరామారావు, మహిళా నాయకురాలు పోట్రు సరస్వతి, తెలుగుదేశం నాయకులు వినుకొండ రమేష్, తిమిడి రాంబాబు, మల్లూరు మోహన్, రాచర్ల చందు, తెలుగుదేశం మహిళా నాయకులు అలాగే తెలుగుదేశం కార్యకర్తలు పాల్గొన్నారు.
రండి నవాబు గారు.
చెప్పు కొంచెం పక్క తిప్పి వచ్చేయండి.
వెనక్కు.
ఆగదాను, కుడి చేతి పట్టుకుంటాను అన్నారు.
నేనే పీకల మీద కూర్చుని.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, వర్ధిల్లాలి తెలుగుదేశం, వర్ధిల్లాలి తెలుగుదేశం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై. పట్టుకోండి, పట్టుకోండి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి తెలుగుదేశం, వర్ధిల్లాలి తెలుగుదేశం, జోహార్ లోకేష్ అన్న నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
వనకబాకండి, వనకుండా కట్టి.
చందా మావాడు వస్తుండు ఒకసారి చెప్తాను.
పట్టుకోండి, ఎట్లా ఉన్నాను.
ఫోటో కోసం, ఫోటో కోసం.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం, వర్ధిల్లాలి తెలుగుదేశం, వర్ధిల్లాలి తెలుగుదేశం. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై లోకేష్ అన్న, జై లోకేష్ అన్న.